नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈరోజు మనం సిరిసిల్ల జిల్లా transport department M V I and R T O గారితో సహా కలిపి ఒక లైసెన్స్ మేళా ఏర్పాటు చేశాము. అది దానికి ప్రతి పోలీస్ స్టేషన్లో టూ వీలర్స్ లైసెన్స్ ఎవరెవరి దగ్గర లేవు, వాళ్ళకి ఒక కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రాము ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. ఫస్ట్ వాళ్ళకి లెర్నింగ్ లైసెన్స్ ఎగ్జామ్ ఉంటుంది. దానిలో భాగంగా ఎగ్జామ్ ఇచ్చి వాళ్ళకి లెర్నింగ్ ఎల్ఎల్ఆర్ వస్తుంది. దాని తర్వాత థర్టీ డేస్ తర్వాత వాళ్ళకి మెయిన్ లైసెన్స్ కోసం ఆ, మనం ఏర్పాటు చేస్తాము. అది కూడా ఎం ఆర్టీఓ గారితో సహా లోకల్ పోలీస్ ఎంతమందికి మనం మ్యాక్సిమం ట్రై చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము, జనరల్ చాలామంది దగ్గర లైసెన్స్ ఉండదు. దానివల్ల వాళ్ళు ఊరు వాళ్ళ దగ్గర లేకపోతే వాళ్ళకి అనవసరంగా చలాన్ పడుతున్నాయి రెగ్యులర్గా. సో దానికి దృష్టిలో పెట్టుకొని మనం ఇది చిన్న ప్రోగ్రామ్ ఇది ఏర్పాటు చేశాము. Thank you.
Sir, ఇప్పుడు
ఇప్పుడు లాస్ట్ ప్రోగ్రామ్ మనం సిక్స్ మంత్స్ బ్యాక్ చేస్తే I think two hundred మెంబర్స్కి మనం ఇచ్చాము మెయిన్ లైసెన్స్, ఫైనల్ లైసెన్స్. ఇప్పుడు కూడా దాదాపు సెవెన్ హండ్రెడ్ రిజిస్ట్రేషన్స్ అయినాయి. ఆ సెవెన్ హండ్రెడ్కి ఎంతమంది పాస్ అవుతారు అది చూడాలి.
సార్, ఎక్కడ పెడుతున్నారు సార్ ఎగ్జామ్ అయితే వాళ్ళకి?
అంటే సార్
ఎగ్జామ్ ఇక్కడే ఉంటుంది, ఆర్టీఓ ఆర్టీఓ ఆఫీస్లో.
అంటే సార్, ఇండివిజువల్ ఇంట్రెస్ట్ ఉండాలా సార్, లేకపోతే ఎవరైనా పట్టుబడిన వాళ్ళకు కూడా?
नहीं नहीं, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత ఇది ఆర్టీఓ దగ్గర వస్తారు.
Okay sir.
ఈసారి ఆర్టీఓ గారితో కలిసి ఇప్పుడు ఇంకొక మనం డిసిజన్ తీసుకున్నాము. ఎవరికి త్రీ టైమ్స్ కంటే three or more than three drunk and drive పట్టుకున్నాము, వాళ్ళకి కూడా మనం లెటర్స్ రాస్తాము, ఉన్న డ్రైవింగ్ లైసెన్స్కి క్యాన్సిలేషన్ కోసం, సస్పెన్షన్ కోసం. Thank you.